నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే కానీ కొంతమంది వీడియోలు మరియు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. కువైట్లో ఒకరి అనుమతి లేకుండా ఒకరి వీడియోలు కానీ ఫోటోలు తీయడం కానీ చట్ట ప్రకారం నేరమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో జమ్మియాల దగ్గరికి వెళ్ళినా, షాపింగ్ మాల్స్ దగ్గరికి వెళ్ళినా కానీ వీడియోలు మరియు ఫోటోలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా వీడియో తీస్తూ ఒక ప్రవాసుడైతే పోలీసులకు పట్టుబడడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మహిళలు షాపింగ్ చేస్తూ ఉండగా తమ యొక్క వీడియోలు చిత్రీకరించిన ఒక ప్రవాసుడిని జమ్మియా వద్ద పోలీసులు అరెస్టు చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక వ్యక్తి తన భార్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నట్లు నటిస్తూ ఉన్నాడు. అయితే అతను అక్కడ ఉన్న మహిళలు, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్లను తన యొక్క మొబైల్ ద్వారా రహస్యంగా రికార్డు చేయడాన్ని అక్కడికి వచ్చిన ఒక మహిళ అయితే గమనించడం జరిగింది. వెంటనే ఆమె అతని దగ్గరికి అయితే వెళ్ళింది. ఎందుకు నువ్వు ఫోన్లో నటిస్తూ ఉన్నట్లు ఉండి వీడియోలు మరియు ఫోటోలు తీస్తూ ఉన్నావు అని చెప్పేసి ఆమె నిలదీయడం జరిగింది. దీంతో ఆమె ఫోన్ లాక్కునే ప్రయత్నం చేయగా అతనైతే ప్రతిఘటించడం జరిగింది. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. నేను ఎవరి వీడియోలు తీయలేదు, అలాగే నేను నా భార్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నానని చెప్పేసి అతడైతే గొడవకు దిగడం జరిగింది. అలాగే ఇక జమ్మియాలో ఉన్న ఒక కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో కువైటీ జోక్యం చేసుకుని ఆ యొక్క ప్రవాసుడి నుంచి ఫోన్ అయితే తీసుకున్నాడు. అలాగే యొక్క మహిళ చేస్తూ ఉన్న ఆరోపణలు ఏంటంటే కానీ కువైట్లో ఈ యొక్క జమ్మియాకు వచ్చిన తర్వాత అతను తన భార్యతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నట్లు నటించి ఇక్కడ ఉన్న అమ్మాయిలు మరియు మహిళల యొక్క ఫోటోలు తీస్తూ వీడియోలు చిత్రీకరిస్తూ ఉన్నాడని చెప్పి ఆమె ఆరోపణలు చేసింది. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు తన యొక్క మొబైల్ తీసుకొని మొత్తం పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఆ యొక్క జమ్మియాలోనే కాకుండా కువైట్లో మనం చూసుకుంటే ఇతర సూకులలో కానీ ఇతర జమ్మియాలలో కానీ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మాత్రమే లక్ష్యం చేసుకుని ఆ యొక్క అరబ్ ప్రవాసుడైతే ఫోటోలు మరియు వీడియోలు తీయడం జరిగింది. అలాగే ఇలా ఒకరి అనుమతి లేకుండా ఫోటోలు వీడియోలు తీయడం కువైట్ చట్ట ప్రకారం నేరం. అలాగే ఈ యొక్క ఫోటోలు వీడియోలు తీయడం వల్ల అవి దుర్వినియోగమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క అరబ్ ప్రవాసుని అరెస్ట్ చేయడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి ఎవరైనా సరే కానీ కువైట్లో యూట్యూబర్స్ కానీ లేకపోతే ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వీడియోలు మీరు ఎక్కడికైనా వెళ్ళి తీసేటప్పుడు దయచేసి మహిళలు లేకుండా చూసుకుంటున్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.